మా నాన్న మీ మేళ్ళకి డ్యాన్స్ చేశాడా?
అవును బుల్రాజు.
మా అమ్మతోనే కదరా డ్యాన్స్ చేసింది. ఏదో మీ పిల్లలతో డ్యాన్స్ చేసిన డిస్కషన్ అంటే బేవసరా కొడగలరలే.
మా వాడు ఓటీటీ వెబ్ సిరీస్లు చూసి పాడైపోయాడు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. రాముడు కూడా ఇద్దరు ఆడవాళ్ళని చూశాడు, తన తల్లిని భార్యని. నేను అనాథని, నా భాగ్యాన్నే చూశాను. నేను రాముడి కంటే గ్రేట్.
నానాయ్ పిన్నొచ్చింది, మీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్.
ఏట్రా పిన్నే?
ట్రైన్లో ఇంతమంది ఉంటే మీతోనే ఎందుకు మాట్లాడాలనిపిస్తుందో.
ఇంత బాధలో ఉన్నా కూడా ఎందుకు నవ్వాలనిపిస్తుందో.
నవ్వు అంటున్నారు, కాసేపు అయితే లవ్ అంటారా ఏంటి?
ముదురు బెండకాయని ఓకే అంటారా ఏంటి?
చూడటానికి అద్దరిపోయారు, ముదురుగా ఉంటే ఏంటి?
ఇద్దరు ఆడోళ్ళు గొడవ పడుతుంటే తెలివైన మగాడు మధ్యలోనే ఉంటాడు, అటో ఇటో.
నాన్న మీ మేళ్ళకి డ్యాన్స్ చేశాడా?
అవును బుల్రాజు.
మా అమ్మతోనే కదరా డ్యాన్స్ చేసింది. ఏదో మీ పిల్లలతో డ్యాన్స్ చేసిన డిస్కషన్ అంటే బేవసరా కొడగలరలే.
మా వాడు ఓటీటీ వెబ్ సిరీస్లు చూసి పాడైపోయాడు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇద్దరు ఆడోళ్ళు గొడవ పడుతుంటే తెలివైన మగాడు మధ్యలోనే ఉంటాడు, అటో ఇటో వెళ్తే.